ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మరియు పూజలు గౌరవనీయులు జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా గౌరవంగాను సంతోషకరంగా ఉంది మనకు గతంలో అంటే ఈ సెల్ ఫోన్ అండ్ కంప్యూటర్ అంటే సెల్ ఫోన్ కంప్యూటర్ తప్పని కాదు కానీ చదవడము రాయడము అనే ఒక అలవాటుని క్రమంగా ఇప్పటి నేటి విద్యార్థిని విద్యార్థులకి ఈ డిజిటల్ మాధ్యమం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ రెండు లక్షణాలు అంటే చదవడము రాయడం అనే ఒక రెండు లక్షణాలు కూడా క్రమంగా తగ్గిపోతూ విజిబిలిటీ మాత్రమే అంటే చూడడం ద్వారానే లెర్నింగ్ జ్ఞాన సముపార్జన చేయగలం అనే ఒక అపోహతో రీడింగ్ని బుక్స్ చదవడాన్ని రాయడాన్ని క్రమంగా మనం ఆ అలవాటును వదిలించుకుంటున్నాం ఏదైనా సరే మనం చేసే అలవాటు డైలీ చేయడంతోనే ఆ అలవాటు కంటిన్యూ అవుతుంది మధ్యలో దాన్ని వదిలేయడం వల్ల ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఈరోజు ఎయిత్ క్లాసు మా అబ్బాయి ఎయిత్ క్లాసు నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు టెక్స్ట్ బుక్స్ని ఇంగ్లీషు తెలుగు అనర్ఘంగా చదవగలిగేవాడిని న్యూస్ పేపర్ చదవగలిగేవాడిని బట్ ఎయిత్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత కూడా ఫ్లూయెన్సీ చదవడంలో ఫ్లూయెన్సీ లేదు కానీ సెల్ ఫోన్లో చూడడము అలాగని చెప్పి కాలంలో నా లో ఉన్నటువంటి నాలెడ్జ్ కంటే కూడా ఇప్పుడున్న పిల్లలకి నాలెడ్జ్ ఉంటుంది కానీ చదవడము రాయడంలో మాత్రము వెనకబడిపోతున్నారు దీనికి కారణం ఏంటంటే ఏదైనా విషయాన్ని చూడడం ద్వారా నేను నేర్చుకోవచ్చు అని దానికి ఒక అలవాటు పడి అసలైన అలవాటు అని మనం మానేస్తున్నాం మనకి ఎంతో విలువైనటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చే మంచి సంపద లాంటి పుస్తకాలు లైబ్రరీలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు లైబ్రరీసు జనాలు అన్ తగినంతగా రీడర్సు పాఠకులు ఎవరూ లేకపోవడం గ్రంథాలయాలు అనేది ఒకటి ఉన్నాయని నేటి జనరేషన్స్కి అసలు అలాంటి ఓడు కూడా కొంతమందికి తెలియకుండా ఉన్నారు నా చదువుకునే హై స్కూల్ అండ్ జూనియర్ కాలేజీ రోజుల్లో డే వీక్లీ కనీసం వారానికి మూడు రోజులైనా సరే ఒక హాఫ్ డే లైబ్రరీలో స్పెండ్ చేసేవాళ్ళం వీకెండ్లో తర్వాత మాకు హాఫ్ డే మాత్రమే కాలేజ్ ఉండేది నేను జూనియర్ కాలేజ్ చదివేటప్పుడు హాఫ్ డే ఒకే బిల్డింగ్లో ఇంటర్మీడియట్ డిగ్రీ రెండు ఉండేటివి డే ఇంటర్మీడియట్ హాఫ్ డే డిగ్రీ ఉండేది అనమాట మిగిలిన హాఫ్ డే నేను మినిమం వారంలో మూడు రోజులు లైబ్రరీలో గడిపేవాడిని ఈవెన్ ఈ పోస్ట్కి రావడానికి కూడా లైబ్రరీలో ఉన్నటువంటి మంచి మంచి బుక్స్ న్యూస్ పేపర్స్ తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన బుక్స్ లైబ్రరీ నేను కం సంపూర్ణంగా వినియోగించుకోవడం వల్లనే ఒక రకంగా నేను ఈ పోస్ట్లో ఉండడానికి కారణం సో అలాంటి విలువైన సంపద అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మన నేటి తరం పిల్లలు సెల్ ఫోన్ ద్వారానే ఈవెన్ ఏదైనా ఒక ప్రాజెక్ట్ వర్క్ కానివ్వండి ఇంకేదైనా స్కూళ్ళల్లో వాళ్ళకి ఇచ్చే ఒక అసైన్మెంట్ని సెల్ ఫోన్లు చూడడము మోడల్స్ చూడడము దాన్ని చూసి కాపీ రైట్ చేయడము సో అలాంటి పరిస్థితికి వెళ్ళిపోయారు అంటే బుక్స్ చదివి దాని ద్వారా ఓన్గా అసెస్ చేసి తెలివిని ఉపయోగించి చేసే సంస్కృతికి క్రమంగా దూరం అవుతున్నారు సో అలాంటి అలవాట్లను మానిపించి వాళ్ళకి చదివే ఒక చదవడానికి ఒక వ్యసనంగా రాయడాన్ని ఒక వ్యసనంగా లైబ్రరీలో ఉన్నటువంటి విలువైన బుక్స్ని చదవడం ద్వారా జ్ఞానాన్ని సమాపర్జించుకోవడానికి సంబంధించిన లక్షణాల అలవాటు చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడాలని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చిన జిల్లా గ్రంథాలయ సంస్థ సెక్రటరీ గారికి జిల్లా గ్రంథాలయ సంస్థ సిబ్బందికి మరొకసారి ఈ వారోత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరము కూడా నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై ఇరవయో తారీఖు దాకా జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించబడతాయి ఇది ఈ నవంబర్ పద్నాలుగో తారీఖున మన ప్రథమ ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ గారి జన్మదినం ఆ రోజు బాలల దినోత్సవంగా చేసుకుంటూ మన గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభించడం జరుగుతుంది మొదటి రోజుని ర్యాలీతో గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభించి రెండో రోజు పుస్తక ఎగ్జిబిషన్ని మన గ్రంథాలయంలో ఏర్పాటు చేస్తాము అలాగే మూడో రోజు గ్రంథ పాలకుల సదస్సు జరుగుతుంది గ్రంథ రిటైర్డ్ అయిన గ్రంథ పాలకులని వాళ్ళని పిలిచి గ్రంథాలయ ఉద్యమ ఉద్యమకాలు స్పరించుకునే కార్యక్రమం మూడో రోజు జరుగుతుంది నాలుగవ రోజుని కవి సమ్మేళనం జరుగుతుంది ఐదవ రోజుని సాహితీ సదస్సు ఆరో రోజు మహిళా దినోత్సవం ఇందిరాగాంధీ గారి జన్మదిన సందర్భంగా నవంబర్ పంతొమ్మిదవ తారీఖుని మహిళా దినోత్సవం జరుపుకుంటాము అలాగే ఇరవయో తారీఖుని ఫైనల్ డే ఆ వేళ మనకి కాంపిటీషన్స్ అవి కూడా నిర్వహించి పిల్లలు బహుమతులు పొందిన పిల్లలందరికీ కూడా ఆ వేళ మనం ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా మన ఆదివ గారు చెప్పినట్టుగా ఈ రోజుని పిల్లల్లో పుస్తక పఠనాశక్తి తగ్గిపోతుంది ఈ గ్రంథాలయ వారోత్సవాల ద్వారా ఈ గ్రంథాలయాలను ప్రజలకి చేరువ చేయాలనేది మా సంకల్పం ఆ ఉద్దేశంతో ప్రతి ఏడాది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది అందుకోసం కాలేజీ పిల్లలు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దడంలో స్కూల్ తర్వాత మీకున్న సమయాన్ని గ్రంథాలయంలో గడిపి విజ్ఞానవంతులు కావాలని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ